Samantha Ruth Prabhu ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. తన అందం, అభినయంతో లక్షలాది మంది అభిమానాన్ని సొంతం చేసుకున్న సమంత స్టార్ హీరోయిన్గా సత్తా చాటుకుంటోంది. కెరియర్లో కొంత బ్రేక్ తీసుకున్న ఆమె మళ్ళీ స్ట్రాంగ్గా కంబ్యాక్ ఇచ్చేందుకు సిద్ధమవుతున్నారు. అయితే సమంతకి 2017లో మ్యారేజ్ అయిన సంగతి తెలిసిందే. నాగ చైతన్యాని తన ఫేవరెట్ డెస్టినేషన్ అయిన గోవాలో హిందూ మరియు క్రిస్టియన్ ట్రెడిషన్స్లో గ్రాండ్గా పెళ్లి చేసుకుంది సమంత. అయితే అప్పట్లో శామ్ వెడ్డింగ్ అవుట్ఫిట్స్కి ఎంత క్రేజ్ ఉందో వేరే చెప్పక్కర్లేదు. హిందూ వెడ్డింగ్లో సబ్యసాచి శారీ, క్రిస్టియన్ వెడ్డింగ్లో తన బెస్ట్ ఫ్రెండ్ అయిన క్రేషా బజాజ్ డిజైన్ చేసిన వైట్ లాంగ్ గౌన్, ఈ రెండు కూడా బాగా ట్రెండ్ అయ్యాయి. అయితే చేతో డివోర్స్ తర్వాత కూడా ఆమె ఎన్ని రోజులు ఆ జ్ఞాపకాలని అలాగే ఉంచుకొని ఇప్పుడు క్రిస్టియన్ వెడ్డింగ్లో వేసుకున్న ఆ గౌన్ని సరికొత్త జ్ఞాపకంగా మార్చుకుంది. ఆ డ్రెస్ డిజైన్ చేసిన క్రేషా బజాజ్ మళ్ళీ ఒక అవార్డ్ షో కోసం అదే గౌన్ని సరికొత్తగా డిజైన్ చేశారట. వైట్ గౌన్ మొత్తాన్ని black and light skin colour లో డై చేయించి బ్లాక్ కలర్ని స్కర్ట్గా, స్కిన్ కలర్ని టాప్గా డిఫరెంట్ అవుట్ఫిట్ లా మార్చేశారు. అవుట్ఫిట్ని ఆమె ఒక అవార్డ్ షోలో ధరించారు. ఈ రోజు నేను వేసుకున్న డ్రెస్ నాకు ఎంతో ఇష్టమైన గౌన్. నా మోస్ట్ టాలెంటెడ్ ఫ్రెండ్ దాన్ని ఒక అకేషన్ కోసం రీపర్పస్ చేసింది. ఓల్డ్ క్లాత్స్ని ఇలా రీపర్పస్ చేయడం నాకు చాలా ఇష్టం. ఇది ఒక సస్టైనబుల్ లివింగ్ అన్న హ్యాబిట్గా మారింది. నా గురించి నేను అలాగే మిమ్మల్ని అందరినీ కూడా నేను ఇలాంటి పనులు చేసినందుకు కొంచెం మీ హృదయంలో గుడ్ will ఉంచాలని వేడుకుంటున్నాను. Thank you అంటూ పోస్ట్ చేసింది సమంత. ఆమె షేర్ చేసిన ఆ పోస్ట్ ఇప్పుడు నెటింట్లో వైరల్ అవుతోంది.